Welcome to Janam Voice. రాష్ట్రంలో ఉన్న పేదలను అభివృద్ధి చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం అని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి అన్నారు. శుక్రవారం మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు.
పాలకుర్తి నియోజకవర్గం పరిధిలో గల వివిధ మండలాలకు చెందిన అనారోగ్యానికి గురైన వివిధ గ్రామాలకు చెందిన యాభై ఒక్క మంది బాధితులకు మంజూరైన పదకొండు లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల రూపాయలను చెక్కులను ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పథకం ద్వారానే కాకుండా ఆరోగ్యశ్రీ పథకం వర్తించని వ్యాధులకు పేదలను ఆదుకోవడం కోసం సీఎం రేవంత్ రెడ్డి లక్ష రూపాయలను మంజూరు చేస్తున్నారని ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి అన్నారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం రూపొందించిన పథకాలను ప్రజలు వినియోగించుకోవాలని ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి పిలుపునిచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రజల కోసం పథకాలను రూపకల్పన చేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రజా సంక్షేమమే లక్ష్యంగా బంగారు తెలంగాణ నిర్మాణమే ముందుకు సాగుతున్నారని ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డికి లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Mangalampalli Ramachandraiah, vice chairman Surender Reddy, block అధ్యక్షులు హమ్యా నాయక్, రాపాక సత్యనారాయణ, పట్టణ అధ్యక్షులు సోమ రాజశేఖర్, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లేనిపోంది దుమ్మెత్తి చూడాలని చూస్తున్నారు. అది మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. అది ఎవరికైనా కానీ అర్థమవుతుంది. వాళ్ళు ఏమి ఇచ్చిండ్రు? బీజేపీ వాళ్ళు ఏమైనా ఇచ్చిండ్రా? సెంట్రల్ ఏమైనా ఇచ్చిందా మనకి ఫండ్? మనకేమైనా ఇచ్చిండ్రా తెలంగాణ రాష్ట్రానికి? అప్పుడు ఏమన్నారు సీఎం గారు? ఒకటి గాడిద గుడ్డు చూపించి చెప్పిండ్రు, బీజేపీ వాళ్ళు మనకి ఇచ్చింది ఏంది, ఆ గాడిద గుడ్డు అన్నారు. నిజంగా కూడా వాళ్ళు మనకి ఇచ్చింది గాడిద గుడ్డే, ఏది కూడా ఇయ్యలేదు బీజేపీ వాళ్ళు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటది. మరి అట్లనే అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని డిపార్ట్మెంట్స్ మళ్ళీ అందరికి విద్య అయినా వైద్యం అయినా లేకపోతే రైతన్నలకైనా they they ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తుంది. ఇంకా రాబోయే రోజులలో కూడా చేసేది కూడా ఎంతో ఉంది. మరి నాకు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. మీరందరూ మరి ఈరోజు మొత్తము పన్నెండు లక్షల చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మీరు అందరు కూడా చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అన్ని పథకాలు ఒకదాని వెంబటి ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి వేరేవన్నీ కూడా రాబోయే రోజులలో అదే విధంగా చేసుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వము. మొన్న మీరు చూసినట్టయితే రుణమాఫీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి విడత మన నియోజకవర్గానికి ఎనభై కోట్ల అరవై ఆరు లక్షలు రావడం జరిగింది. మళ్ళా ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఈ నెలాఖరికి లక్ష యాభై వేల వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ అవుతుంది. వచ్చే ఆగస్టు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అవుతుంది.
మరి బీజేపీ ప్రభుత్వం మాటలేమో పెద్దగా చెప్తుండ్రు. ఇందాక జనగాంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మని ఆ, తగలబెట్టిండ్రంట వాళ్ళు. ఆ ద- వాళ్ళు ఏమైనా చేస్తుంటే నిజంగా దయాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది. మన బడ్జెట్ ఎంత మంచిగా అందరికి ఈక్వల్ గా చేసి మన బడ్జెట్ పెట్టిండ్రు. మరి కేంద్రం నుంచి వాళ్ళు ఒక్క రూపాయి పట్టుక రాలేదు, కానీ మనకు మొండి చేయి.